ఆరాధనా ఆలాపనా.
మన ప్రభు అయిన యేసు క్రీస్తు శక్తి కలిగిన నామములో మీ అందరికీ శుభవందనాలు తెలియచేస్తూ ఉన్నాం. నాన్న ఎలా ఉన్నారు? అమ్మ ఎలా ఉన్నారు? సహోదరి సహోదరుడా, తమ్ముడు చెల్లి ఎలా ఉన్నారండి? ప్రభు కృపను బట్టి మరొకసారి దేవుని యొక్క వాక్య భాగాన్ని మీతో పంచుకోవడానికి దేవుడు అనుగ్రహించిన ఈ శుభ తరుణాన్ని బట్టి దేవాతి దేవునికి వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. మీ కొరకు బలంగా నేను ప్రార్థిస్తూ ఉన్నాను. మీకోసం నేను ప్రార్థిస్తున్నానని తెలియజేయటానికి నేను బహుగా సంతోషిస్తూ ఉన్నాను. మీ ప్రార్థన అవసరతలు మాకు ఎప్పటికప్పుడు తెలియచేస్తూ ఉన్నారు. దయచేసి ఫోన్ చేసేటువంటి వారు కార్యక్రమం తర్వాత నాకు ఒక మిస్డ్ కాల్ ఉంటే నేను దాన్ని మధ్యాహ్నం కానీ సాయంకాలం కానీ నేను మరలా మీకు ఫోన్ చేసి నేను మీతో మాట్లాడగలను. కార్యక్రమం మధ్యలో నేను మీకు ఫోన్లో మాట్లాడాలనంటే చాలా కాల్స్ వస్తూ ఉన్నాయి కాబట్టి నేను మాట్లాడలేకపోతున్నాను. ఈ కార్యక్రమాలు మన కొరకు సమర్పించినటువంటి వారు మన ప్రియులు రెవరెండ్ డాక్టర్ ఎం ఫ్రాన్సిస్ ఇమ్మాన్యుయల్ గారు, వారి సతీమణి శాంత అప్పియ, అలాగే వారి యొక్క కుమారుడు జోసెఫ్ రిచర్డ్సన్, అలాగే వారి కుమార్తె మరి షారోలిన్, మరి వారు ఈ కార్యక్రమాన్ని మన కొరకు సమర్పించున్నారు. వారి త్యాగపూరితమైనటువంటి ఆర్థిక సహాయము ఈ కార్యక్రమాన్ని మనకి ముందుకు తీసుకొని వచ్చింది. కాబట్టి వారి పక్షంగా మీరు ప్రార్థన చేయాలని నేను మనవి చేస్తూ ఉన్నాను. ప్రార్థన చేసుకొని కార్యక్రమంలోనికి మనం వెళ్ళిపోదాం. సమయం చాలా తక్కువగా ఉన్నది కాబట్టి ప్రార్థించుదాము. దయచేసి తలలు వంచండి, కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించవలసిందిగా నేను మనవి చేస్తూ ఉన్నాను. ప్రియ పరమ తండ్రి, మహోన్నతుడా, శ్రేష్ఠుడా, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం.
ఈ సమయమందు నీ వాక్యాన్ని ధ్యానిస్తూ ఉంటుండగా వినగల చెవులు, గ్రహించగల హృదయాన్ని మా శ్రోతలకు దయచేయమని ప్రార్థిస్తూ ఉన్నాం. భంగపడిన హృదయాలకు ఊరడి కలిగించండి, సహాయం చేయండి, ఆదరించండి, ధైర్యపరచండి. వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడమని యేసు క్రీస్తు దివ్య నామమును బట్టి అడిగి స్తోత్రించి ప్రార్థించి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమెన్. ఆమెన్ అని చెప్పినటువంటి ప్రియ తల్లులకు, ప్రియ తండ్రులకు, సహోదరి సహోదరులకు ప్రభు నామమున వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. దేవుని యొక్క వాక్య భాగములోనికి మనం వెళదాం. మార్కు శుభవార్త పదకొండో అధ్యాయము మూడో వచనాన్ని, అలాగననే భక్తుడైనటువంటి పౌలు కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక ఒకటో అధ్యాయము ఇరవై ఆరో వచన భాగము నుండి దేవుని వాక్యాన్ని మనము ధ్యానం చేయబోతూ ఉన్నాం. క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు సృష్టికర్త. ఆ సృష్టికర్త ఈ లోకంలో సర్వ సృష్టిని తన యొక్క జ్ఞానము చొప్పున, శక్తి చొప్పున ఆయన సృజించి ఉన్నాడు. అయితే ప్రియులారా, సృష్టిలో ఉన్నటువంటి సమస్తము కంటే కూడా దేవాతి దేవుడు మానవులను ఎక్కువగా ప్రేమించాడని దేవుని వాక్య భాగము మనకి తెలియజేస్తుంది. యోహాను శుభవార్త మూడో అధ్యాయము పదహారో వచన భాగంలోని దేవుడు లోకమును ఎంతో ప్రేమించినని వ్రాయబడి ఉన్నది. అందులోని ఆయన యందు విశ్వాసముంచిన వారు తనకు కుమారులుగా కుమార్తెలుగా స్వీకరిస్తానని దేవుని వాక్యము సెలవిస్తుంది. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ సమయమందు దేవునికి కావలసినటువంటి వారు ఎవరు అనంటే దేవుని వాక్యము సెలవిస్తున్నది. మార్కు శుభవార్త ప పదకొండవ అధ్యాయము మూడవ వచన భాగంలోని అక్కడ కట్టబడి ఉన్నటువంటి గాడిదల విషయంలో ప్రభువారు తన శిష్యులతో ఈ మాట సెలవిచ్చారు. మీతో ఎవరైనాను ఏదైనా అడిగిన ఎడల అవి ప్రభువునకు కావలసి ఉన్నవని చెప్పుడి అని దేవుని వాక్యములో మనము చూస్తాం. ప్రియ దేవుని బిడ్డలారా, లోకములోని మరి ఎన్నిక లేనటువంటివి, అలాగనే బలహీనమైనటువంటివి, సమాజంలో చిన్న చూపు చూడబడుతున్నటువంటి ఆ గాడిదలు ప్రభువునకు కావలసి ఉన్నవని దేవుని యొక్క వాక్య భాగము మనకి సెలవిస్తుంది. అలాగనే నూతన నిబంధన గ్రంథంలోని భక్తుడైనటువంటి పౌలు కొరింథీయులకు రాసినటువంటి ఆ మొదటి పత్రిక ఒకటవ అధ్యాయము ఇరవై ఆరో వచన భాగాన్ని మనం గమనించినట్లయితే, సహోదరులారా, మిమ్మును పిలిచినటువంటి పిలుపును చూడుడి, మీలో లోకరీతిని జ్ఞానులైనను ఘనులైనను గొప్ప వంశము గలవారినైనను పిలవలేదు, కానీ లోకములో నున్నటువంటి జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకములో ఉన్నటువంటి వెర్రి వారిని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. లోకములో ఉన్నటువంటి ధనవంతులను మరి సిగ్గుపరచుటకు లోకములో ఉన్నటువంటి ధనహీనులను దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. క్రీస్తునందు ప్రియులారా, ఈ యొక్క సమయమందు వాక్యమినుచున్నటువంటి మనలను దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ఎలాంటి వారిని దేవుడు కోరుకుంటున్నాడనంటే, లోకములో అందచందాలు కలిగినటువంటి వారిని దేవుడు కోరడం లేదు. లోకములో గొప్ప ధనవంతులైన వారిని దేవుడు కోరడం లేదు. లోకములో జ్ఞానులైన వారిని దేవుడు కోరుకొనడం లేదు. లోకములో ఉన్నటువంటి పామరులను దేవుడు కోరుతూ ఉన్నాడు. లోకములో ఉన్నటువంటి వెర్రి వారిని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. క్రీస్తునందు ప్రియులారా, పరిశుద్ధ బైబిల్ గ్రంథము మనకి బోధిస్తున్నటువంటి అనేక సత్యములు అవి ఏమనగా, దేవుని మాటలు గ్రహిస్తున్నటువంటి మన జీవితాల్లోని దేవునికి అవసరమైనటువంటి వారు ఎవరు అనంటే, పాత నిబంధన గ్రంథముని మనము చదువుతూ ఉంటున్నప్పుడు చాలామంది శ్రేష్ఠులైనటువంటి భక్తులను దేవుడు కోరుకున్నాడు. క్రీస్తునందు ప్రియులారా, అందులో మొట్టమొదటిగా మనము గమనించినట్లయితే దానియేలు లాంటి భక్తులు దేవుడికి అవసరము. ఎందుకనగా దానియేలు తన ప్రార్థన ద్వారా సింహపు నోళ్లను మూయించి సింహపు నోళ్లను మూయించి సింహములను మౌనంగా కూర్చో మోకరిల్ల చేసినటువంటి భక్తులు దేవునికి అవసరమై ఉన్నారు. ఎందుకు ఇలాంటి భక్తుల గూర్చి వాక్యము మనము ధ్యానం చేస్తున్నామనంటే, పౌరుషము కలిగిన అలాగనే దేవుని యందు ఆసక్తి కలిగినటువంటి దేవుని సేవకులు, దేవుని భక్తులు ఈరోజు మనకి అవసరమై ఉంటున్నారు. అందుకనే క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, సింహపు నోళ్లను మూయించినటువంటి ప్రార్థనా శక్తి, దైవ దర్శనమును కలిగినటువంటి దేవుని బిడ్డలు ఈరోజు దేవునికి అవసరమై ఉన్నారని మనము గుర్తెరగాలి. రెండవదిగా పాత నిబంధన గ్రంథంలో మనము చూసినట్లయితే యెహోష్ అలాగనే దేవుని వాక్యము మనము గమనించినట్లయితే యెహెజ్కేలు ఈయన కూడా దేవుని యొక్క స్వరము విని, దేవుని యొక్క దర్శనమును కలిగి, దేవుని యొక్క సేవ కొరకు బయలుదేరినటువంటి గొప్ప దైవ దర్శనము కలిగినటువంటి భక్తుడై ఉన్నాడు. క్రీస్తునందు ప్రియులారా, ఇవాళ దేవుని సేవ, దేవుని మందిరములో పరిచర్య, లేదంటే దేవుని యొక్క సేవకులు ఈరోజు ఎలా ఉంటున్నారంటే దేవుని దర్శనము లేదు, దేవుని యొక్క పిలుపు లేదు, దేవుని యొక్క ప్రసన్నత లేదు, దేవుని యొక్క వాక్యము లేదు. ఇలాంటి వారందరూ కూడా దేవుని పరిచర్యను చేస్తూ ఉన్నారు. అయితే విశ్వాసుల్లో కూడా చాలామంది దేవుని యొక్క పిలుపుకు లోబడకుండా, దేవుని యొక్క దర్శనము లేకుండా ఈ లోకంలో జీవించేటువంటి భక్తులు ఉన్నారు. కాబట్టి యెహెజ్కేలు లాంటి దైవ స్వరమును విని దైవ సేవకు, దైవ దర్శనకు వెళ్ళేటువంటి దేవుని యొక్క భక్తులు దేవునికి అవసరమై ఉన్నారు. ఇకపోతే మూడవదిగా దేవునికి ఎవరు కావాలి అనంటే ఇర్మియా లాంటి దేవుని బిడ్డలు కావాలి. ఇర్మియా అనగానే మనకు జ్ఞాపకం వచ్చే విషయం ఏంటంటే ఆయన విలపించు ప్రవక్త. విలపించు ప్రవక్త అనగా కన్నీటి ప్రార్థన చేస్తే ఆయన దిండు తడిసిపోతుంది, ఆయన కన్నీరు కారిస్తే ఆయన యొక్క గొప్పతనం బయటపడుతూ ఉన్నది. అందుకనే విలపించు ప్రవక్తగా ఇర్మియా మనం చూస్తాము. ఇలాంటి ప్రవక్తలు ఈనాడు చాలామంది భూమి మీద ఉన్నారు. వారి పరిచర్యలు విస్తరించబడుతూ ఉన్నాయి. క్రీస్తునందు ప్రియులారా, విలపించేటువంటి భక్తులు అనగా ఏదో వారి యొక్క అవసరాల కొరకు ప్రార్థించి వాటి కొరకు ఏడ్చేవారు కాదు, కానీ దేవుని యొక్క దర్శనము, దేవుని పని కొరకు, అలాగే దేవుని యొక్క రాజ్య విస్తరణ కొరకు విలపించేటువంటి ప్రవక్తలు దేవునికి అవసరమై ఉంటున్నారు. ప్రియా శ్రోతలారా, మీ సంఘ కాపరి లేదంటే మీ సేవకుడు మీ పట్ల కన్నీరు గార్చి ప్రార్థన చేస్తూ ఉన్నాడా? ఒకవేళ మీ యొక్క సేవకునికి అలాంటి దర్శనము లేని ఆ సంఘములో మీరు ఉంటున్నారన్నట్లయితే మీరు తప్పనిసరిగా నరకానికి వెళ్ళిపోతారు. మీరు మీ సేవకుడు దేవునికి ఏమాత్రము కూడా అవసరం లేదనేటువంటి సత్యాన్ని మీరు గమనించాలి.
అందుకని దేవుని వాక్యము సెలవిస్తుంది, విలపించు ప్రవక్త అనగా యిర్మీయాను గూర్చి మనము చూస్తూ ఉన్నాం. నాలుగవదిగా మనం గమనించినట్లయితే దేవుని యొక్క వాక్య భాగములోని సమూయేలు లాంటి భక్తుడు మనం చూసినట్లయితే సమూయేలుకున్నటువంటి ఒక శ్రేష్టమైనటువంటి లక్షణం ఏంటంటే ప్రార్థన చేయకపోవడమే గొప్ప పాపమని తలసినటువంటి వాడు. మరి ప్రార్థన మనం ఎన్నిసార్లు చేస్తున్నాం? దినమునకు ఉదయాన్నే లేచి ఒక్క నిమిషం ప్రార్థన చేసి, ప్రభువా నీవు ఈ దినమంతా నన్ను కాపాడమని ఒక్క నిమిషం ప్రార్థన చేసి దేవునికి ఇరవై నాలుగు గంటలు డ్యూటీ వేసేటువంటి మన జీవితాలు ఎంత వెనకబడిపోతున్నాయో ఒక్కసారి ఆలోచన చేశారా? ఒక్క నిమిషం ప్రార్థన చేసిన మనము గొప్పోళ్ళమా? ఇరవై నాలుగు గంటలు మన ఒక్క నిమిషం ప్రార్థనని ఇరవై నాలుగు గంటలు తన దూతలను కావలుంచి కాపాడుతున్న దేవుడు గొప్పవాడా? ఒక్కసారి ఆలోచన చేస్తున్నారా? నీ కుడికాలు ముందు పెట్టినప్పుడు తన కృపనిచ్చి, నీ ఎడమ కాలు ముందు పెట్టినప్పుడు నీకు క్షేమాన్నిచ్చి నీ దైనందిన జీవితంలో నిన్ను కాపాడుతూ ఉన్నాడు. అలా కాపాడుతున్నటువంటి దేవునికి నీవైతే దూరంగా ఉన్నావు. అలాంటి కాపాడబడుతున్నటువంటి దేవునికి నువ్వు చాలా దూరంగా ఉన్నావు. అందుకనే ఆ యేసు ప్రభువారు ఆయన ఈ మాట సెలవిస్తున్నాడు ఏంటంటే, ప్రయాసపడి భారమును మోసుకొనుచున్న సమస్తమైన వారులారా నా యొద్దకు రండి అని ఈ వాక్యము ద్వారా ఆయన మిమ్మల్ని పిలుస్తూ ఉన్నాడు. క్రీస్తునందు వాక్యమిస్తున్నటువంటి సహోదరి సహోదరుడా, నీవు ఆయనకు కావలసి ఉన్నావు. నీవు ఆయనకు కావలసి ఉన్నావు. నీవు ఆయనకు కావలసి ఉన్నావు. ఎందుకు కావలసి ఉన్నావు అనంటే నీ దీన స్థితిని, నీ స్థితిగతిని మార్చడం కొరకు ఆయన నిన్ను రమ్మంటూ ఉన్నాడు. ఆయన తన కరములు చాచి ఆయన నిన్ను పిలుస్తూ ఉన్నాడు. నీవు ఆయనకు అవసరమై ఉంటున్నావు. లోకములో బలహీనమైనటువంటి ఘట్టములో అయినటువంటి బలహీనమైనటువంటి జంతువులను దేవుడు అవి నాకు కావలసి ఉన్నాడు. అలాగనే లోకములో ఉన్న వెర్రివారు నాకు కావలసి ఉన్నాడు. లోకములో ఉన్నటువంటి అజ్ఞానులను దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ఈరోజు నీవు ప్రార్థన చేయకపోవటం, ప్రార్థన లేకపోవడం నీ జీవితం ఎడారి జీవితంగా మారింది. సేవా జీవితంలో, విశ్వాస జీవితంలో, సంఘ జీవితంలో మనము వెనకబడిపోతూ ఉన్నాం. అందుకనే వెనకబడిపోకుండా సమూయేలు లాంటి ప్రార్థనా పూర్వకమైనటువంటి ఆ జీవితాన్ని మనము కలిగి ఉండాలని దేవుని వాక్య భాగము సెలవిస్తున్నది. అలాగనే పాత నిబంధన గ్రంథంలో ఇంకా గొప్ప ప్రార్థనా పరులైనటువంటి మరొక సేవకుడిని నేను మీ ముందుంచాలని ఆలోచన చేస్తున్నాను. ఏలియా గొప్ప ప్రార్థనా పరుడు. క్రీస్తునందు ప్రియులారా, నాలుగు వందల యాభై బయలు ప్రవక్తలను సవాలు చేసి నిజమైన దేవుడంటే ఎవరో నిరూపించేటువంటి శక్తివంతమైనటువంటి సవాలు చేసేటువంటి గొప్ప దైవజనుడు ఏలియా అయి ఉన్నాడు. అందుకే దేవుని వాక్యములో మనం చూస్తాం, యాకోబు పత్రిక ఐదో అధ్యాయము పదిహేడవ వచనంలో, ఏలియా మన వంటి స్వభావము గల మనుషుడే, అతడు ప్రార్థన చేస్తే మూడున్నర సంవత్సరాలు ఆకాశము వర్షమేయలేదు, భూమి తన ఫలమునివ్వలేదు. అతడు మరలా ప్రార్థన చేయగా ఆకాశము వర్షమిచ్చింది, భూమి తన ఫలమునిచ్చింది. మనలాంటి స్వభావము కలిగిన ఏలియా పట్ల దేవుడు అన్ని గొప్ప కార్యములు చేస్తే ఆయన మనలాంటి స్వభావము కలిగినటువంటి మనుషుడు కదా. మరి మనము చేస్తే దేవుడు ఎందుకు గొప్ప కార్యములు చేయట్లేదు? నీవు నోరు తెరిచి ప్రార్థన చేస్తే దేవుడు నీ పట్ల గొప్ప కార్యములు చేయడానికి ఆయన సంసిద్ధుడై ఉన్నాడు. ఏలియా మన వంటి స్వభావం గల దేవుడని దేవుని వాక్య భాగము నొక్కి వక్కాణిస్తుంది. దేవుని సేవకులకే దేవుడు కాదు, విశ్వాసి కూడా నోరు తెరిచి ప్రార్థన చేస్తే దేవుని యొక్క అద్భుతమైన కార్యాలు ఆయన జరిగిస్తూ ఉన్నాడు. ఏలియా లాంటి గొప్ప ప్రార్థనా పరులు దేవునికి కావలసినది. సంఘములో నాయకులు, సంఘములో పెద్దలు, స్త్రీల సమాజము, యవ్వన సమాజము, సంఘ సేవకులు, వీరంతా కూడా ఏలియా లాంటి పౌరుషము కలిగినటువంటి దేవుని బిడ్డలు ఈనాడు దేవునికి అవసరమై ఉంటూ ఉన్నారు. క్రీస్తునందు ప్రియులారా, సేవకుల్లో కూడా మీకున్న ధనము పెంటతో సమానమని బోధిస్తారు. కానీ అదే పెంటను పోగు చేసుకొని లగ్జరియస్ లైఫ్తో జీవితాలు గడిస్తున్నటువంటి విశ్వాసులు, సంఘ పెద్దలు, స్త్రీల సమాజంలో ఉన్న సభ్యులు, యవన సమాజంలో ఉన్న బిడ్డలు ఆ ధనం అనేటువంటి పెంటను బాగా పోగు చేసుకొని అందులోనే మ్రగ్గిపోతున్నటువంటి వారు ఉన్నారు. దేవుని సేవ అంటే ఆసక్తి లేదు, దేవుని పరిచర్య అంటే ఇద్దామనే ఆతృత లేదు, దేవుని కొరకు బ్రతకాలి అనేటువంటి ఆశ ఈనాడు క్రైస్తవ బిడ్డల్లో ఇసుమంతైనా కూడా లేదని దేవుడు బాధపడుతూ ఉన్నాడు. ఎవరిని చూసి ఆయన బాధపడుతున్నాడంటే, నన్ను నమ్మి ఆశ్రయించి ఇంతగా హెచ్చించినటువంటి నేను, నా ప్రజలు నా మాట వినడం లేదని ఆయన బాధపడుతూ ఉన్నాడు. పౌలైతే నాకున్నటువంటి ధనము నేను పెంటగా ఎంచుకున్నాను అని ఆయన సెలవిస్తూ ఉన్నాడు. నూతన నిబంధనలో దేవునికి ఇంకా కావలసిన వారు శ్రేష్టమైనటువంటి భక్తుల్లో మరొక భక్తుణ్ణి మనం చూస్తాం. తిమోతి లాంటి యవనస్తుణ్ణి దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. అలాంటి తిమోతిని గూర్చి మనం ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు దేవుని వాక్య భాగం విశ్వాస వీరులైనటువంటి యవన బిడ్డలను తయారు చేసేటువంటి ఒక మంచి యవనస్తుడిగా తిమోతిని మనం చూస్తాం. యవన బిడ్డలారా, వాక్యము సెలవిస్తుంది, నీ యవనమును బట్టి ఎవడును నిన్ను తృణీకరింపనీకము. మాటలోను ప్రవర్తనలోను విశ్వాసములోను నువ్వెలా ఉంటున్నావో తెలుసా? దొంగసాటుగా చాటింగ్ చేస్తున్నావా? ఎవరు చూడలేదని ఫోన్లో మాట్లాడుతున్నావా? ఎవరు చూడలేదని అన్నీ నువ్వు చూస్తున్నావా సెల్లో? పైన దేవుడు చూస్తూ ఉన్నాడు. తిమోతి లాంటి వ్యక్తిత్వం దేవుని కొరకు విశ్వాస వీరులుగా తయారు చేసేటువంటి ఒక యవన కుమారుడు తిమోతి. అలాంటి తిమోతిలు మన ఇంట్లో మన కుమారులైతే, అలాంటి కుమార్తెలు మనకుంటే క్రైస్తవ కుటుంబాల్లో దేవునికి ఎంత గొప్ప సాక్ష్యం.
ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి గమనించండి. నూతన నిబంధన గ్రంథములో మనం గమనించేది ఏంటంటే, బాప్తిస్మమిచ్చు యోహాను కూడా తను ఎవరితో కూడా రాజీ పడనటువంటి బోధలు చేసేవాడు. ఈనాడు మీరు బోధలు వింటున్న టీవీ కార్యక్రమాలు, రేడియో కార్యక్రమాలు, కల్పనా కథలు, పిట్ట కథలు, మనుషులను పరలోకము వైపు త్రిప్పేటువంటి బోధలు కరువైపోయినాయి. పిట్ట కథలు చెప్పే వారికి, కట్టు కథలు చెప్పే వారికి మనస్సు పెట్టినంత ఈరోజు పరలోకం వైపు నడిపించే గద్దించే బోధను మనుషుడు స్వీకరించలేకపోతున్నాడు. నాతాను లాంటి ప్రవక్తలు సంఘానికి అవసరమండి. ప్రజలకు ఇష్టమైన బోధలు చెప్పేవారు ఇలా అవసరం లేదండి. దేవుని ప్రజలైనటువంటి మనం ఏ బోధకుడు ఏం బోధిస్తున్నాడు, ఏ బోధకుడు గద్దిస్తున్నాడు, ఏ బోధకుడు మనలను మోక్ష మార్గంలోనికి నడిపిస్తున్నాడో అలాంటి బోధలకు మనము చెవియొగ్గి మన ప్రభువుని మనము సంతోషపెట్టేటువంటి వారముగా మనం ఉండాలని ఆయన కోరుతూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి గమనించండి. పాత నిబంధన గ్రంథములో భక్తులను చూసాం, నూతన నిబంధన గ్రంథములో ఉన్న భక్తుల్ని మనం చూసాం. నూతన నిబంధన గ్రంథములో బర్నబాసును గూర్చి మనం చెప్పుకోబోతూ ఉన్నాం. బర్నబాస్ అంటే is man of encouragement. ఈ బర్నబాసు దేవుని కోసం సమస్తము పరిత్యగించి ఒక సమర్పియామిగా, సమర్పణ కలిగిన వాడుగా దేవుని కోసము పని చేసిన వాడు, త్యాగమూర్తి, సజీవ యాగముగా తన శరీరమును సమర్పించుకున్నటువంటి వ్యక్తి. ఇలాంటి వారు దేవునికి అవసరం. బైబిల్ గ్రంథంలో మనం చూస్తాం, పాత నిబంధన గ్రంథంలో ఓ చిన్నది, ఇశ్రాయేలు చిన్నది అన్య దేశములో సాక్ష్యం ఇచ్చింది. అలాగుననే అపోస్తుల కార్యం పన్నెండో అధ్యాయములో హృదయాన్ని చిన్నది సంఘమును మేల్కొల్పి ఉజ్జీవపరిచింది. అలాగుననే దేవుని వాక్య భాగము సువార్తలలో ఐదు రొట్టెలు రెండు చిన్ని చేపలు దేవుని సేవ కొరకు ఇచ్చి ఐదు వేల మందికి ఆశీర్వాదకరంగా ఇచ్చిన చిన్న బాలుడిని మనం చూస్తాం. వాక్యం వినుచున్నటువంటి నీవు దేవుని కొరకు ఒక దర్శనము కలిగి, దేవుని కొరకు ఒక పౌరుషము కలిగి, దేవుని కొరకు నేను ఉన్నా ప్రభువా నన్ను పంపించు అనేటువంటి వారు దేవునికి కావలసి ఉన్నాడు. నువ్వెలాంటి స్థితిలో ఉన్నా, నువ్వెలాంటి పరిస్థితుల్లో ఉన్నా ఆయన అంటూ ఉన్నాడు, ఆయనకు నీవు కావలసి ఉన్నది. ఈ వాక్యం వింటున్నటువంటి నీవు ఆయన దగ్గరకు వచ్చి ఆయన ఇచ్చు ఆశీర్వాదాలను పొందాలి అనుకుంటే నీవిప్పుడే, ఇది మిక్కిలి అనుకూలమైన సమయం, ఇది రక్షణ దినము, ముందులో ప్రాణముండగానే యేసుని తెలుసుకో. ఆ యేసు ప్రభువారు నీవు ఆయనతో ఏకమై ఉంటే ఆయన నిన్ను దీవించబోతున్నాడు. నువ్వెలాంటి స్థితిలో ఉన్నా ఆయన రక్షణ నీకు వస్తుంది. నీవు నీ ఇంటి వారు రక్షింపబడాలి అని అంటే ఆ యేసు ప్రభువుని, ఆ యేసు క్రీస్తుని నువ్వు తెలుసుకోవాలి. ఆ యేసు నీకు పాపముల కొరకు చనిపోయి తిరిగి లేచున్నాడు. ఆ యేసు నీవు పొందవలసినటువంటి ఆ శిక్షను ఆయన పొంది ఉన్నాడు. ఆ యేసు ముళ్ళ కిరీటం నీ కొరకు పెట్టుకొని ఉన్నాడు. ఆయన అరచేతులలో మేకులు కొట్టబడ్డాయి, ఆయన కాళ్ళలో మేకులు కొట్టబడ్డాయి, ఆయన ప్రక్కలో బళ్ళపోటు పొడవబడింది. కారణం నువ్వు చేసినటువంటి పాపాన్ని బట్టి. కారణం నీ నా పాపములు ఆయన మీద శిక్ష పడింది. మన సమానార్థమైన శిక్ష ఆయన మీద మోపబడింది. ఆ యేసుకి నీవు కావాలని అంటూ ఉన్నాడు. ఆ యేసు దగ్గరికి నీవు రావాలని ఆయన ఇష్టపడుతున్నాడు. ఆయన దగ్గరికి నువ్వు వస్తావా? ఆయనతో నువ్వు చేయగలుగుతావా? ఆయన నీతి అనేటువంటి దక్షిణహస్తముతో ఆయన నిన్ను పట్టుకొని నీ జీవితాంతం నీకు సహాయం చేయటానికి ఇష్టపడుతున్నాడు. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కనికరం కలిగిన పరమ తండ్రి, మహోన్నతుడా, శ్రేష్ఠుడా, వాక్యం విన్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. మీరు వారితో మాట్లాడినందుకు వందనాలు నాయన. ఇదిగో వాక్యం విన్న బిడ్డల్లో చాలా ఆందోళనతో ఉన్న బిడ్డలు, సమస్యలతో ఉన్న బిడ్డలు నాయన జ్ఞాపకం చేసుకోండి. ఆర్థికపరమైన ఇబ్బందులు ఉన్న బిడ్డలు, రోగగ్రస్తులు, షుగరు, బీపీ వ్యాధులు, క్యాన్సర్ వ్యాధులు మటుమాయు చేయమని ప్రార్థిస్తున్నాం. వివాహాల కొరకు నాయన ఎదురు చూస్తున్నటువంటి యవన బిడ్డలు నాయన మా తండ్రి వారి వివాహాలు పూర్తి చేయండి, వారి కుటుంబాలను మీరు కట్టండి. భార్యాభర్తల మధ్య ప్రభు నాయన ఎడబాటు ఉన్నటువంటి కుటుంబాలు ప్రభు ఎన్నో ఉన్నాయి ప్రభు, మీరు జ్ఞాపకం చేసుకోండి. భర్తలు మరణించినటువంటి విధవరాండ్రను జ్ఞాపకం చేసుకున్నాయి. కోర్టు కేసుల్లో బాధపడుతున్న బిడ్డల్ని మీరు ఆదరించి తగు న్యాయాన్ని సమకూర్చమని ఈ కార్యక్రమాన్ని మాకు సమర్పించినటువంటి నాయన ఆర్థిక సహాయం చేసినటువంటి నిదేందాసుడు మా ప్రియులు నాయన Reverend Doctor M Francis Emmanuel గారు, అలాగనే అపియ శాంత గారు మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కుమారుని జ్ఞాపకం చేసుకోండి, వారి కుమార్తెని జ్ఞాపకం చేసుకొని మీరు దీవించి ఆశీర్వదించమని, కృపాక్షేమాలతో నింపమని, వాక్యం వింటున్న బిడ్డలందరితో నాయన కృపాక్షేమాలు దయచేయమని యేసు నామమును బట్టి అడిగి స్తోత్రించి ప్రార్థించి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.